అందరికీ నమస్కారం అండి. Welcome back to GSWS updates channel. మరి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే మే మరియు జూన్ నెలకు సంబంధించి ఈ రెండు నెలల్లో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ఏ విధంగా పెన్షన్ డిస్బర్స్మెంట్ చేయబోతున్నారు అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది మనకి ఈ నెల పెన్షన్స్ ఎలా పంచబోతున్నారంటే రెండు విధాలుగా అండి. అదేంటంటే డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, అలాగే ఇంకొకటి డోర్ టు డోర్ అంటే రెగ్యులర్గా మనకి ఇచ్చేటటువంటి క్యాష్ పేమెంట్ అనమాట. డీబీటీ ట్రాన్స్ఫర్ ఎలా చేయబోతున్నారు అనే దాని మీద చాలా అనుమానాలు ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లిస్ట్ ఎలా ఓపెన్ చేసుకోవాలో, మీ పేరు ఎందులో ఉందో చెక్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఆ తర్వాత మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు చూసేయండి. మనకి వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి ఎస్ఎస్ పెన్షన్ సంబంధించి ఒక వెబ్సైట్లో లాగిన్ అయితే ఉండడం జరిగింది. అందులో రిపోర్ట్ సెక్షన్లో మనకి కరెంట్ మంత్ పెన్షన్ లిస్ట్ అనే ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. సో మీకు రిపోర్ట్ సెక్షన్లో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి మీకు స్క్రీన్లో చూపించిన విధంగా ఒక ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ ట్యాబ్లో మనకి current month pension list అనేది ఉంది. అక్కడ ఆల్ తీసేసి మనకి DBT or door to door. Door to door అంటే మనకి ప్రీవియస్ ఇంతకుముందు ఎలా ఇచ్చామో క్యాష్ పేమెంట్ ద్వారా ఆ లిస్ట్ అనమాట. సో గో మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఆ సెక్రటేరియట్కి సంబంధించి మొత్తం లిస్ట్ అయితే ఎవరెవరికైతే door to door cash payment ద్వారా మనం పెన్షన్ డిస్బర్స్మెంట్ చేయాలో ఆ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. మీకు పక్కన ఎక్సెల్ ఆప్షన్ కూడా ఉందన్నమాట డౌన్లోడ్ చేసుకోవడానికి. అలాగే మీరు డీబీటీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి డైరెక్ట్ బెనిఫిషరీకి ట్రాన్స్ఫర్ అయిపోతుందో అకౌంట్కి ఆ లిస్ట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు చెక్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనకి డెబిట్ ట్రాన్స్ఫర్ ఎలా జరుగుతుంది అంటే ఎవరెవరికైతే ఆధార్ నెంబర్కి ఆ పర్టికులర్ బ్యాంక్స్ ఎన్పిసిఐ ద్వారా లింక్ అయి ఉన్నాయో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా అకౌంట్ నెంబర్ అవసరం లేకుండా మీరు ఎటువంటి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.